Bihar voter జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ పేరుతో Election Commission చేస్తున్న హడావుడి తీవ్ర వివాదానికి కారణమవుతోంది. ఎన్నికలు మరో 2 నెలల్లో ఉన్న తరుణంలో ఈసీ ఇలా ఓటర్ జాబితాను సవరించడం పట్ల తీవ్ర ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. Bihar లో అధిక పేదరికం, అనక్షరాస్యత, వలసల కారణంగా డాక్యుమెంట్లు లేనివారు, ముఖ్యంగా దళితులు, మైనారిటీలు, గ్రామీణ ఓటర్లను జాబితా నుంచి తొలగించే అవకాశముందని ఆరోపణలు వచ్చాయి. కొందరు 94 లక్షల నుంచి 1.5 కోట్ల ఓటర్ల వరకు ప్రభావితమవుతారని అంచనా వేశారు. ఓటర్ జాబితా నుంచి ఏకంగా 65 లక్షల మందిని తొలగించినట్టు బయటికి రావడం సంచలనాలకు కారణమవుతోంది. ఈ నేపథ్యంలో ఈ అంశంపై పలువురు Supreme Court ను ఆశ్రయించారు. ఈ పిటిషన్లను విచారించిన Supreme Court ఎన్నికల సంఘానికి ప్రత్యేక ఆదేశాలు జారీ చేసింది. Bihar ఓటర్ జాబితా నుంచి తొలగించిన 65 లక్షల మంది పేర్లను Election Commission వెబ్సైట్లో పొందుపరచాలని, వారి పేర్లను తొలగించడానికి గల కారణాలను కూడా అప్లోడ్ చేయాలని Supreme Court సూచించింది. ప్రతి ఓటర్ దాన్ని యాక్సెస్ చేయగలిగేలా ఈ జాబితాను ప్రచారం చేయాలని సూచించింది. మరో 2 నెలల్లో ఎన్నికలు జరగనున్న Bihar లో ఓటర్ జాబితా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లను జస్టిస్ సూర్యకాంత్ విచారించారు. జాబితా నుంచి తొలగించిన 65 లక్షల మందిలో 22 లక్షల మంది మరణించారని ఎన్నికల సంఘం కోర్టుకు తెలిపింది. 22 లక్షల మంది మరణించినట్లయితే దానిని బూత్ స్థాయిలో ఎందుకు వెల్లడించలేదని, పౌరుల హక్కులు రాజకీయ పార్టీలపై ఆధారపడి ఉండాలని తాము కోరుకోవడం లేదని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. 65 లక్షల మంది పేర్లను, వారిని తొలగించడానికి గల కారణాన్ని ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో పొందుపరచాలని సూచించారు. ఆ విషయాన్ని గరిష్ట సర్క్యులేషన్ ఉన్న స్థానిక భాషా వార్తాపత్రికలు, దూరదర్శన్, ఇతర ఛానళ్ల ద్వారా ప్రచారం కల్పించాలని సూచించింది. తొలగించిన 65 లక్షల మంది పేర్లను జిల్లా ఎన్నికల అధికారికి సోషల్ మీడియా హ్యాండిల్ ఉంటే అక్కడ కూడా నోటీసును ప్రదర్శించాలని Supreme Court పేర్కొంది. ఆ జాబితాలో పేరు ఉన్న వ్యక్తులు తమ పేరును ఎందుకు తొలగించకూడదో పేర్కొంటూ తమ ఆధారాలను జిరాక్స్ కాపీలతో సహా సమర్పించుకోవడానికి అవకాశాలు కల్పించాలని పేర్కొంది. ఓటర్ జాబితా నుంచి తొలగించిన పేర్లను అన్ని పంచాయతీ భవనాలు, బ్లాక్ డెవలప్మెంట్, పంచాయతీ కార్యాలయాల నోటీస్ బోర్డుపైన ప్రదర్శించాలని, తద్వారా ప్రజలు జాబితాను మాన్యువల్గా యాక్సెస్ చేసుకునే వీలుంటుందని తెలిపింది.